కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామంలో 9 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహాలక్ష్మి, భూలక్ష్మి మరియు బొడ్రాయి అమ్మవార్లకు శ్రీ ఉమాశంకర్ శర్మ గారి ఆధ్వర్యంలో పూజలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బొజ్జం కల్పన తిరుపతి రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు పోల్సాని రాజేశ్వరరావు, ఉప సర్పంచ్ వేల్పుల శ్రీకాంత్, సముద్రాల ఐలయ్య, ఇటిక్యాల రవీందర్, పింగళి సత్తిరెడ్డి, పోతురాజు హరీష్, ఉమ్మడి రవీందర్ మరియు వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఒక 15 సెకండ్స్ అట్లా కొట్టండి.
అయ్యగారు సెంటర్లోకి రండి.
నేది.
పెట్టుకొని చెప్పండి.
మరియు మాచనపల్లి గ్రామంలో ఈరోజు భూలక్ష్మి మహాలక్ష్మి సమేత బొడ్రాయి యొక్క 9వ వార్షికోత్సవం మరి కనుల పండుగ చేసుకోవడం జరిగింది. మరి మన గ్రామంలో సకల పాడి పంటలు కూడా అనుకూలంగా ఉండాలని మరియు ఈ కరోనా బారిన నుండి ప్రజలు కూడా నివారణ కావాలని చెప్పి ఆ అమ్మవారిని తలుచుకుంటూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మా గ్రామం కానీ ప్రపంచం నలుమూలలా కానీ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి అమ్మవారికి వాళ్ళ పూజ చేయడం జరిగింది. ఈ విధంగా మాకు ఎప్పటికీ ఈ విధంగా అమ్మవారి యొక్క అభిషేకం కానీ అమ్మవారి యొక్క పూజ కానీ మాకు ఎప్పటికీ ప్రతి సంవత్సరం ఈ విధంగా జరిగినట్టు ఒక అమ్మవారి ఆశీర్వాదం మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవాన్ యొక్క అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నాం. జై బోలో జై భూలక్ష్మి మహాలక్ష్మి బుడ్డాయ భగవానికి
భూలక్ష్మి మాతాకి, మహాలక్ష్మి మాతాకి, బొడ్రాయికి
జై జై. నువ్వు చెప్పండి, నువ్వు చెప్పండి, ఒక చెప్పండి అమ్మా, మీరు కూడా.
చెప్పాలి.
చెప్పాలి.
మాచనపల్లి గ్రామంలో 9వ వార్షికోత్సవ భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి వార్షికోత్సవం జరుపుతున్నాము. కాబట్టి అందరూ ప్రజలు బోనాలు, కొబ్బరికాయలు, పండ్లు, పూలతోటి అందరూ సమర్పించుకుంటున్నారు. కాబట్టి మన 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 దేశము అంతా సమృద్ధిగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, పిల్ల పాపలతోటి కలకాలం తులతూగాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారు దయ ఎప్పటికీ ఉండాలి. ఎప్పటికీ ఇలాగే ప్రతి సంవత్సరము అందరూ సహకరించి, అందరూ పనిచేసి, అందరం ఇలాగే జరుపుకుంటాలని కోరుకుంటున్నాను.
భూలక్ష్మి మాతాకి చెప్పాలి. ఉప సర్పంచ్.